కుటుంబాలు కుటుంబాలు చెదిరిపోయినాయి కనుక అక్కడ మందిరం కూడా పడగొట్టేశారు యెరూషలేము. ఎందుకంటే దేవుని కోపం వచ్చింది, ఎందుకంటే వాళ్ళు ఆచరించలేదు. అయితే వాళ్ళు ఆచరించలేదు, వాళ్ళని ఆచరణలో పెట్టాలని తన ద్వితీయ కుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకాన్ని పంపించాడు. యేసు ప్రభువారిని పంపించాడు. ఆయన వచ్చి కూడా ముప్పై మూడు సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాలు సువార్తను ప్రకటించి ఈ విధంగా నడుచుకోమని అందరికీ హితబోధ, మంచి బోధ చేసి చేసినందుకు ఆయన చంపేశారు. ఆయన ఏమన్నాడంటే, పునరుద్ధానము నేనే, జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం పొందుతాడు అని చెప్పాడు. కనుక పునరుద్ధానం అనే ఆదివారాన్ని ఆయన తిరిగి లేచాడు కనుక ఈ పునరుద్ధానం ఆదివారం కూడా మనం పాటిస్తే రేపు మనం కూడా చనిపోయి తిరిగి లెగుస్తామని భావం అన్నమాట. ఇది నువ్వు లెగవాలందా లేకపోతే పాతాళానికి వెళ్ళాలనుందా? లెగవాలన్నా అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే పునరుద్ధానాన్ని పాటించాలి. నీ పని ఎంత పాము ప్రాముఖ్యమో, నీ పని ఎంత ప్రాముఖ్యమో, లేకపోతే నువ్వు వెళ్ళే ప్రయాణం ఎంత ప్రాముఖ్యమో, నువ్వు చేసుకునే పనులు ఎంత ప్రాముఖ్యమో, వాటన్నిటికంటే ప్రాముఖ్యమైన పని ఏదంటే పునరుద్ధానము. ఈ పునరుద్ధానాన్ని మనం పాటిస్తే తప్పక మనం కూడా తిరిగి లెగుస్తాము అన్నాడు యేసు ప్రభువారు. పునరుద్ధానము జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచేవాడు లెగుస్తాడని చెప్పాడు. ఈ పునరుద్ధానం ఆదివారాన్ని ప్రజలు పాటించలేకపోతున్నారు. అన్ని పనులు పాటిస్తున్నాం, అన్ని పనులకి పెదలకడ వెళ్ళిపోతున్నాం, ఈ పని పాటించలేకపోతున్నాం. ఇది పాటిస్తేనే లెగుస్తాం. ఆనాడు వాళ్ళు పాటించపోమంటే ఈనాటికి ఇశ్రాయేలు ప్రజలకు నెమ్మది లేదు. ఈనాటికి కూడా ఈనాటి కూడా చెదిరిపోయి ఉన్నారు, ప్రపంచం అంతా చెదిరిపోయి ఉన్నారు పండుగోతల వారు. వాళ్ళందరూ మళ్ళీ తిరిగి వస్తేనే కానీ, యెరూషలేముకి వస్తే కానీ అంతం జరగదన్నమాట. ప్రపంచ యుద్ధం జరగదు మళ్ళీ. వాళ్ళందరూ చెదిరిపోయారు. కారణం ఏంటంటే వాళ్ళు ఆచరించలేదు, విశ్రాంతి దినాన్ని ఆచరించలేదు, అందుకు చెదిరిపోయారు. ఈనాడు పునరుద్ధానాన్ని మనం ఆచరించకపోతే మనం రేపు నిత్య జీవాన్ని పొందుకోలేం, పైకి ఎత్తబడలేం. పైకి ఎత్తబడాలంటే పునరుద్ధానాన్ని మనం పాటించాలి, ఆదివారం పాటించాలి. మనకు అన్ని పనులు ఎంత ముఖ్యమో వాటన్నిటికంటే ఎక్కువైంది ఏదంటే పునరుద్ధానం ఆదివారం. ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు నా కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు నా కొరకు నా పాపం నీ పాపం అన్ని భుజాల మీద మోసుకుని ఆయన సిలువలో వేదన పడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. నా కొరకు చనిపోయి నా ప్రభు కొరకు నేను కూడా పెనకాడు వచ్చి ఆయన పనిలో నేను కొనసాగాలని నువ్వు అనుకుని నువ్వు పునరుద్ధానం మానకుండా నువ్వు టయానికి వచ్చి దేవుని సన్నిధిలో గడిచినట్టయితే నీవు రేపు ఎత్తబడి గుంపులో ఉంటావు. హల్లెలూయా. అందుకే వాసాబు అంటున్నాడు, దేవుడు అన్నేస్తుడా? ఆయన ఎందుకు కోపగించుకుంటాడు నిత్యము? ఆయన కోపగించిన దేవుడు కాదు ఆయన.
ఆయన మాట వినపోతేనే కోపగించుకుంటాడు. మనమైనా మన బిడ్డలు మాట వింటే మన బిడ్డలు ఎత్తుకుని తిరుగుతాం, వాళ్ళని ఘనంగా చెప్పుకుంటాం. మన బిడ్డలు మన మాట వింటే, వాళ్ళు మన మాట వినపోతే వాళ్ళ మీద మనకే కోపం వచ్చింది. వాళ్ళని మనం కూడా ప్రేమించాం, వాళ్ళని ఎత్తుకాము, విడిచిపెట్టేస్తాం విడిచిపెట్టేస్తాం. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట వింటలేదు కనుక. మన సాధ్యంగా మనమే ఎట్టుంటప్పుడు దేవుడు ఎందుకు ఊరుకుంటాడు? అన్నీ తెలిసిన తర్వాత, తెలియక ముందు చేస్తే పాపం క్షమిస్తాడు, కానీ అన్నీ తెలిసినాక పాపం చేస్తే తప్పు కదా, క్షమించలేడు కదా. అందుకే ఇక్కడ అసాపు ఆ మాట అంటున్నాడు, దేవా నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి, నీవు మేపు గొర్రెల మీద మా పొగరాజులేమి.
నీవు మేపు గొర్రెల మీద కోపము పొగరాజులున్నదేమి?
ఎందుకు ఎందుకు వస్తుందంటే అన్యాయస్తుడా దేవుడు? కాదు, మనం చేసే పనులు బట్టి మనకు ఈ శోధన, ఈ శ్రమ, సమస్యలు మనకు కలుగుతున్నాయి. మనం పునరుద్ధానాన్ని పాటించాలండి, విశ్రాంతి దినాన్ని పాటించాలి, పునరుద్ధాన దినం పాటించాలి. అది నైట్ ఒక గంట, ఈ పగల రెండు గంటలు, మూడు గంటలే మనం ఒక దినమంతా ఉండరంట. పూర్వం ఇతర ప్రజలు ఒక దినమంతా ఉన్నారు, మనం ఒక దినమంతా ఉండలేదు కదా. రెండు రోజులు కలిపితే మూడు గంటలు ఉంటున్నాం. ఈ మూడు గంటలైనా దేవుని సన్నిధిలో గడిపి దేవుని జీవవాక్కులు వింటే, ఆ వాక్కును బట్టి మనం ప్రార్థన చేసుకుంటే మనం ఎత్తబడి గుంపులో ఉంటాము, మన కుటుంబాలు మనము చల్లగా ఉంటాము. హల్లెలూయా. అందుకే ఈ మాట చెబుతున్నాడు. ఇక్కడ పన్నెండవ వచనం కూడా ఒక మాట చదవండి, మీకు మాట చెబుతాను.
పురాతన కాలం పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజు అయ్యున్నాడు, దేశంలో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే.
ఇక్కడ చూడండి, పురాతన కాలం మొదలుకొని,
దేవుడు
ఏ కాలం అంట? పురాతన కాలం అంటే మన తాతల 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 కాలం నుంచి కాలం నుండి మొదలుకొని దేవుడు నాకు రాజు అయి ఉన్నాడు.
మొదలుకొని దేవుడు
నా ఇంటికి, నా తాతలకి రాజే, మా నాన్నకి రాజే, నాకు రాజే, నా బిడ్డలకు కూడా ఆయన రాజే అని ఆసాపు చెబుతున్నాడు. మహారాజై నా రాజై ఉన్నాడు, దేశములో మహారక్షణ కలగజేయవాడు ఆయన.
మహారక్షణ దేశంలో చేయువాడు ఆయనే ఆయనే.
ఎవరంట ఆయన? సైన్యములకు అధిపతి యెహోవా, ఆయనే దేవుడు యేసయ్య. ఆయన మనకు దేశంలో మహారక్షణ కలగజేసేవాడు. ఇశ్రాయేలుకి మహారక్షణ కలగజేశాడంట. ఏ దేశం నుంచి వచ్చారు వాళ్ళు? ఏ దేశంలో బానిసలుగా బతికారు? ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై ఏండ్లు బానిసలుగా బతికిన వాళ్ళని దేవుడు వాళ్ళని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకు? అబ్రహామును జ్ఞాపకం చేస్తున్నాడు. అబ్రహాముతో చెప్పాడు, నీ సంతతి వారు నాలుగో తరమున మళ్ళా ఈ దేశానికి వస్తారని చెప్పాడు. ఎందుకంటే అబ్రహాం ఆ రోజుని బలి అర్పించలేదు గువ్వలను.
గొర్రెని బలి అర్పించాడు, ఎద్దును బలి అర్పించాడు. కానీ గువ్వల్ని పావురాలను బలి అర్పించకుండా అక్కడ పెట్టి నిద్రపోయాడు. కొనికి పక్షులు వచ్చి ఆ కండల మీద వాళ్ళని దేవుడు కోపగించుకున్నాడు. కోపగించుకుని, నీవు బలి అర్పించలేదు, నువ్వు నిద్రపోయావు, పక్షులను వాలకుండా నువ్వు తోలలేదు, కనుక నీ సంతతి వారు నాలుగు సంవత్సరాలు ఎక్కడ ఉంటారంట బానిసలుగా అని చెప్పాడు. ఆ మాట చెప్పినప్పుడు అబ్రహాం ఏడ్చి ప్రార్థన చేసి దేవుని దగ్గర మొరబెడు కనుక దేవుడు మర మళ్ళీ ఆలకించి తిప్పి తీసుకొస్తానని చెప్పాడు. అందుకే పురాతన కాలం అంటే అబ్రహాము కాలం నుంచి దేవుడు నాకు రాజు అయి ఉన్నాడు. ఆయనే దేశానికి మహారక్షణ, ఐగుప్తు దేశం నుంచి వారిని విడిపించాడు. విడిపించి వాళ్ళని తీసుకొస్తే, రక్షణ కలగజేయటాన్ని తీసుకొస్తే వీళ్ళు ఏడకొచ్చారు చూడండి ఒక మాట. నిర్గమకాండం పదిహేడు అధ్యాయము మొదటి వచనం. నిర్గమకాండం పదిహేడు అధ్యాయము మొదటి వచనం.
తరువాత తరువాత ఇశ్రాయేలు సర్వసమాజము యెహోవా మాట చొప్పున
తరువాత ఇశ్రాయేలు సర్వసమాజం యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములో
తమ ప్రయాణంలో సీయో- సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి దిగిరి
ప్రయాణమైపోయి రెఫీదీములో దిగారు. చాలండి. ఇప్పుడు దేశానికి మహారక్షణ. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు ఐగుప్తు నుంచి విడుదల పొందారు. దేవుని మాట చొప్పున వీరంట సీను అరణ్యం మొద నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగారు.
అరణ్యము నుండి ప్రయాణం అయిపోయి
సీను అనే అరణ్యానికి అర్థం ఏంటంటే, ఒకటి దేవుని మాట చొప్పున వచ్చారంట వాళ్ళు. ఎవరి మాట చొప్పున?
దేవుని మాట.
దేవుని మాట చొప్పున మనం కూడా ఉంటే మనకు ఆశీర్వాదం. దేవుని మాట చొప్పున వచ్చి వీళ్ళు ఏడున్నారంటే సీను అరణ్యంలో ఉన్నారంట. సీనాయి వేరు, సీను వేరు. సీను అనే అరణ్యానికి అర్థం ఏంటంటే, సీను అనే స్థలము ఒకటి ముళ్ళ స్థలము. ఏం చెప్పండి? సీను అనే అరణ్యము ముళ్ళు ఉంటాయి. రెండోది సీను అనే మాటకు అర్థం ఏంటంటే బురద అని అంటారు. ఈ ముళ్ళు లాంటి ప్రజల మధ్య, ఈ బురద లాంటి ప్రజల మధ్య ఉన్నారంటే ఎవరు? దేవుని మాట చొప్పున వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే సీను అరణ్యంలో ఉన్నారు. ఏంటంటే ఈ ముళ్ళు, ముళ్ళు అంటే ఏంటి అంటే మంచోళ్ళే ముళ్ళు అయిపోతారంట అక్కడ. చూడండి మీకా గ్రంథం ఏడో అధ్యాయము, మీకా గ్రంథం ఏడో అధ్యాయం నాలుగో వచనం. మీకా గ్రంథము, వారిలో మంచివారు,
వారిలో మంచివారు ముండ్ల చెట్లు వంటి వారు,
వారిలో మంచివాళ్ళు అంటే ముళ్ళ చెట్లు వారంట.
వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా నుందురు.
వారిలో యథార్థవంతులు ముళ్ళ కంచె కంటేను ముళ్ళు ముళ్ళుగా. ఎక్కడా? ఈ సీన్ అరణ్యంలో.
ఈ సీన్ అరణ్యంలో మాట చొప్పున దేవో మా దేవుని మాట చొప్పునే వచ్చారు. కానీ వచ్చిన ఈ ప్రజలు ఎటువంటి వాళ్ళు అంటే ముళ్ళు అంటోళ్ళు. మంచోళ్ళే ముళ్ళు ముళ్ళు, యథార్థవంతులే ముళ్ళు ముళ్ళుగా ఉంటారంటాడు. అంటే అరణ్యం వాతావరణం అటువంటిది. రెండోది ఏంటంటే అది బురద కలిగిన ప్రదేశం. బురద బురద అనే మాటకు అర్థం ఏంటంటే బురద అనే మాటకు అర్థం ఏంటంటే మీకు జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం.
తన వాంతికి
కుక్క తన వాంతికి తిరిగినట్లును కడగబడిన పంది
తిరిగినట్టును కడగబడిన పంది బురదలో దొర్లు దొర్లునట్టు అల్లినట్టును అను నిజమైన సామెత చెప్పున వీరికి సంభవించెను.
ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకి ఆనాడు కుక్కలాగా తిన్నారు, కక్కారు, మళ్ళీ దాన్ని ఆశించారు. పందిలా కడగబడ్డారు, మళ్ళీ వెళ్ళి బురదలో దొర్లుతున్నారంట, దొర్లుతున్నారు. బురద ప్రదేశం అన్నమాట. అంటే పందుల్లాగా పొరులాడతారంటాడు. ఈ మంచోళ్ళు ముళ్ళైపోయారు, యథార్థవంతులు ముళ్ళు ముళ్ళుగా జీవించారు అక్కడ. ఆ సీన్ అరణ్యం అటువంటిది. సీన్ అనే అరణ్యము బురద ముళ్ళు కలిగిన ఆ ప్రదేశం. ఆ ప్రదేశంలో వాళ్ళు దొరుకుతున్నారు. బురద పోత్యం. బురద అంటే మంచోళ్ళు కూడా బురద పోస్తారు కొంతమంది. బురద పోయటం అంటే చెప్పండి, బురద రావటం చేతులు ఆడుకుని చూడు కొంతమంది పూర్వకాలం చేతులు ఆడుకుని బురద రాసుకునేవాళ్ళు మోకాలకి, మోకాలు బురదలు పూసేవాళ్ళు, గెంజి పూసేవాళ్ళు, గెంజి నీళ్ళు కుడితి నీళ్ళు పోసేవాళ్ళు ఆ రోజుల్లో. ఏమండి, బురద పూసేవాళ్ళు. బురద పూయటం అంటే మంచివాళ్ళ మీద కూడా బురద పూయటం అంటే తప్పుడు మాటలు చెప్పటమే బురద పూయటం. అటువంటి సామెతలు అయిపోయారంటే వీళ్ళందరూ యెహోవా మాట చొప్పున వచ్చారు. కానీ వచ్చిన వారు ఎక్కడున్నారంటే సీను అనే అరణ్యంలో ఉన్నారు. ఆ ఉన్న వారిని దేవుడు వేసేటప్పుడు అటువంటి వారిని కూడా దేవుడు ఎప్పుడు కూడా ప్రేమ స్వరూపి. నిజంగా ఆయన ప్రేమమయుడు. ఆ ప్రేమమయుడు ఈ ముళ్ళు ముళ్ళుగా ఉండవారు, ఈ బురద రాసుకుని ఆళ్ళ మీద ఏళ్ళ మీద బురద రాసుకుని తగాదలు గొడవలు ఆడుకుని తిరిగేవాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆడ తీసుకుంటే రెపేదేముకు తీసుకొచ్చాడంటే. ఆడ తీసుకొచ్చాడమ్మా? రెపేదేముకు తీసుకొచ్చాడు. రెపేదేం అనే మాటకు అర్థం ఏంటంటే విశ్రాంతి స్థలం అని అర్థం. రెపేదేం అనగా విశ్రాంతి స్థలము అంటే దాని గురించి మీకు చెబుతాను చూడండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడు వచనం చదవండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడు వచనం పదమూడు వచనం.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమై ఉన్నది.
అది ఇరుకు ద్వారమున వెడల్పును విశాలమైనది,
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
అనేకులు
జీవమునకు పోవు ద్వారము ఇరుకునకు ఆ దారి సంకుచితమై ఉన్నది.
ఇరుకునకును ఆ దారి అది. అంటే ఇక్కడ రెండు దారులు చెప్పాడు. ఈ రెపేధీం అనే మాటకు అర్థం ఏంటంటే విశ్రాంతి. ఈ లోక సంబంధం విశ్రాంతి అయితే ఈ లోకం చాలా ఉంది, ఇది విశ్రాంతి. పరలోక సంబంధం విశ్రాంతి ఉంది, అది ఇక్కడ ఇరుకుగా ఉండాలి. ఇరుగ్గా బతికితే కానీ పరలోకం బాగాలేం. అక్కడ పరలోకంలో మనకి విశ్రాంతి దొరికింది. ఇప్పుడు పరలోకంలో ఇరుకు, భూలోకంలో విశ్రాంతి కావాలి, విశ్రా విశ్రాంతి కావాలనుకుంటే ఇక్కడ స్వేచ్ఛగా తినొచ్చు, స్వేచ్ఛగా తిరగవచ్చు, స్వేచ్ఛగా చేసుకోవచ్చు, స్వేచ్ఛగా విశ్రాంతి పొందుకోవచ్చు. నీకు భూ సంబంధం విశ్రాంతి కావాలా, పరలోక సంబంధం విశ్రాంతి కావాలా? మాట్లాడండి. మనకి ఏ విశ్రాంతి కావాలి? పరలోక సంబంధం విశ్రాంతి కావాలంటే దాన్ని రెపేధీం అన్నాడు. రెపేధీం అంటే పరలోకంలో విశ్రాంతి ఉంది కానీ భూలోకంలో వాళ్ళకి విశ్రాంతి లేదు. ఎందుకంటే భూలోకంలో వాళ్ళు కొంతకాలము కష్టపడాల్సిందే. హల్లెలూయా, కష్టపడాలి. అందుకేదా మోషే ఐగుప్తు ధనము ఆశించుట కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో అనుభవించుట నాకు మేలన్నాడు. కనుక అందుకని మనము ఇరుకు ద్వారం, ఆదివారం టయానికి రావాలంటే ఇరుకు, శనివారం ఉపవాసం ఉండాలంటే ఇరుకు, దేవుని సన్నిధిలో ఇరుకు ఇరుకు ఇరుగ్గా ఉండేది అనమాట. దేవుని మాటలు ఇన్ని మనం ఇరుగ్గా బతితే రేపు విశాలమైన పరలోక రాజ్యాలు ఉంటాం. లేదు ఇక్కడ అందుకనండి ఇరుకు ద్వారం ప్రవేశించుడి అన్నాడు. ఏమన్నాడు చెప్పండి? విరుకు ద్వారమున ప్రవేశించమన్నాడా వద్దన్నాడా? ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అన్నాడు. రెండో మాట అన్నాడు,
నాశనము పోవు ద్వారము
నాశనం పోయే మార్గము వెడల్పును అది విశాలమై ఉంది.
వెడల్పును ఆ దారి విశాలమై
నాశనం పోయేదాము విశాలము అంత అని బావద్దు అంటున్నాడు. ముందే చెప్పాడు ఇరుకు మార్గమున ప్రవేశించుడు అన్నాడు. అంటే ఇరుకుగా వెళ్ళాలి. పూర్వకాలం సినిమాకి వెళ్ళాలంటే ఆనాళ్ళు మగవాళ్ళు ఓ పరుగులు తీసుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇరుగ్గా బుకింగ్ పెడితే బుకింగ్లో ఓ ఒత్తుకుని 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 పిల్లలు కూడా ఊపిరాడకుండా చెమట పోసిపోయి కొత్త సినిమా వచ్చిందంటే ఎంత ఇరుగ్గా వెళ్ళి టికెట్ కొనుక్కుని ఆ లోపలికి దొరక అమ్మయ్యా అనుకునేవాళ్ళు. ఇరుకులో ఇరుకులో కష్టపడితేనే వాళ్ళు వెళ్ళిన లోనకు వెళ్తే ఇష్టాలు కలిగింది. అట్లాగే మనం కూడా భూలోకంలో ఉన్నప్పుడు మనకు వచ్చే సమస్యలను బట్టి, మన అనే మాటలను బట్టి, మనల్ని చేసే పనులు బట్టి మనం ఎంత ఇరుకులో ఉంటామో అంత విశాలత దేవుడు పరలోకంలో ఇచ్చునుగాక.
హల్లెలూయా. కానీ నాశనం పోయే మార్గము అది సంకుచితమై ఉంది, అది విశాలమైన మార్గం. అందుకే నువ్వు విశాలతలో ఉంటావో ఇరుకులో ఉంటావో ఆలోచించు. అందుకంటాడు, పూర్ పురాతన కాలం మొదలుకొని దేవుడు నాకు రాజై ఉన్నాడు, దేశంలో మహారక్షణ కలగజేయవాడు ఆయనే. ఏ దేశానికి రక్షణ? పరలోకం వెళ్ళాలంటే మహారక్షణ ఈ లోకంలో మనకు ఉంది. ఈ రక్షణ పొందుకున్న మనము ఆ పరలోకంలో మనము విశ్రాంతి పొందుకోవడానికి ముందు సాటని మన దేవుని సన్నిధిలో సమయాన్ని పాటించాలి. ఇశ్రాయేలు ప్రజలు పాటించమంటే పన్నెండు గోత్రాల వారు ఇప్పుడు చల్లా చెదిరిపోయి ఉన్నారు. ప్రపంచం అంతా వారు చెదిరిపోయి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు విశ్రాంతి దినాన్ని ఆ రోజు పా పాటించలేదు. ఈనాడు మనం కూడా ఆదివారం పాటించకపోతే మనకు నిత్య జీవం దొరకలేదు, మనం పైకి ఎత్తబడలేం. దేని స్తోత్ర, హల్లెలూయా. మనం పైకి ఎత్తబడలేం, మనం కిందే ఉండిపోతాం. అందుకని పునరుద్ధానం మంది క్రైస్తవులది, విశ్రాంతి దినము ఇస్రాయేల్ ప్రజలది. ఇస్రాయేల్ ప్రజలది ఎవరిది? ఇస్రాయేల్ ప్రజలది అంటే విశ్రాంతి దినం అనగా శనివారం. క్రైస్తవులకి ఆదివారమే ఆరాధన. హల్లెలూయా. కనుక అందుకని మనము ఈ రెండు కూడా తండ్రి ఏర్పాటు చేసినాయి. ఎవరు ఏర్పాటు చేశారు? తండ్రి ఏర్పాటు చేశాడు. నువ్వు విశ్రాంతి దినమును దేవుని సన్నిధిలో గడపవచ్చు, పునరుద్ధానం కూడా దేవుని సన్నిధిలో గడపవచ్చు. గడిపితే నీకు ఆశీర్వాదం ఉంది. రెండు రెండు చేస్తే ఇంక దేవునికి ఆశీర్వాదము నువ్వు పొందుకుంటావు. కనుక వీళ్ళు ఎక్కడున్నారంట? సీను అరణ్యము నుండి యెహోవా మాట చొప్పున దేశాన్ని రక్షణ కలగజేయు కొరకు ప్రజలను తీసుకొచ్చాడు. సీను అరణ్యం అనే ముళ్ళు ముళ్ళు లాంటి ప్రజల మధ్య నుంచి ముళ్ళు ముళ్ళుగా ఉండి గుచ్చుకోవటం, గుచ్చుకుంటే ముళ్ళు తీపి అంటే మాటలు కూడా కొంతమంది తీ మాట్లాడుతుంటే బాధ, బురద రాయటం, లేనిపోయిన మాటలు, లేనిపోయి నిందలేయటం, బురద రాయటం, లేనిపోని చేసామని చేయపోతే చేసామంటే బురద రాయటం. ఇటువంటి స్థలాన్ని నుంచి దేవుడు రెపేధేమునకు తీసుకొచ్చాడు. రెపేధేమనగా విశాలత, అంటే పరలోక విశాలత కావాలో భూలోక విశాలత కావాలో ఇక్కడే మీరు కోరుకోమని దేవుడు వారిని రెపేధేములో నిలబెట్టెను. హల్లెలూయా. కనుక మనం కూడా వాక్యం వింటున్న మనము కూడా మనం పునరుద్ధానాన్ని పాటించి దేవుని సన్నిధిలో మనం సాగిపోతే రేపు మనం ఎత్తబడే గుంపులో ఉంటాం, ఎడవబడే గుంపులో ఉండం. ఎవరైతే పునరుద్ధానం పాటించరో వారు విడవబడే గుంపులో ఉంటారని వాక్యం ద్వారా మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందుకే యేసయ్య మన కొరకు వచ్చాడు. మనకు పునరుద్ధానము జీవం ఆయనే గనక, ఆయన ద్వారానే మనం పరలోకం పోతాం గనక ఆయన చెప్పిన ప్రకారం మనం చేసి దేవుని దీవెనలు పొందుకుందాం. అందుకే ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్న గనుక ఆ మహాదేవుని కలిగి జీవిద్దాం, పునరుద్ధానాన్ని పాటిద్దాం, దేవునిలో ముందు సాగిపోదాం. దేవుడి కొద్ది వాక్యం మనందరి హృదయాల్లో నీరు గట్టి ఫలింపజేయునుగాక. ఆమేన్. సాక్ష్యాల సమయం గనుక మరి సాక్ష్యాలు త్వర త్వరగా చెప్పి దేవుని కనపరుచుకుందాం.